Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల లడ్డు. కృష్ణాష్టమి రోజున కంపల్సరీగా ఈ అటుకుల లడ్డూని ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఒక్కసారి ఈ లడ్డూలు రెడీ చేసి పెట్టుకున్నారంటే ఒక 10 to 15 days వరకు హ్యాపీగా తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం రెగ్యులర్గా చేసుకునే అన్ని రకాల లడ్డూల కంటే కానీ ఈ అటుకుల లడ్డు కాస్త కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అటుకుల లడ్డు పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఆరోగ్యానికి చాలా మంచిది. అటుకుల్లో అస్సలు ఫ్యాట్ అనేది ఉండదు, మంచి ఫైబర్ ఉంటుంది. అలాగే మనం ఇందులో బెల్లాన్ని తీసుకుంటాం కదా, దాంట్లో కావలసిన ఐరన్ ఉంటుంది కాబట్టి పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే బాడీకి కావాల్సిన ఐరన్ పుష్కలంగా అందుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ అటుకుల లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు వరకు లావటి అటుకుల్ని తీసుకుంటున్నాను. వీటిని జల్లెడలోకి వేసుకొని ఒకసారి జల్లెడ పట్టేసి తీసుకుందాం. ఈ విధంగా జల్లెడ పట్టేసి తీసుకున్న ఈ అటుకుల్ని ప్యాన్లోకి వేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మన అటుకుల లడ్డూలు అనేవి చాలా కరకరలాడుతూ వస్తాయి. అటుకుల్ని ఒకసారి ఈ విధంగా చెక్ చేసేసి చూసుకోండి. చూసారు కదా, విరుగుతూ ఉన్నాయి, అంటే మన అటుకులు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఈ లోపల బెల్లాన్ని కరిగించేసి తీసుకుందాం. దీనికోసం స్టవ్ పైన అదే కడాయిని పెట్టుకొని దీంట్లోకి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ బెల్లం పూర్తిగా కరిగే వరకు కరిగించేసి తీసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు అటుకులకి ముప్పావు కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోయింది. మీరు ఒకవేళ బెల్లాన్ని ఎక్కువగా ఇష్టపడే పని అయితే 1 కప్పు వరకు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ తక్కువగా ఇష్టపడే పని అయితే ఓన్లీ హాఫ్ కప్పు మాత్రమే యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ బెల్లము ఉండలన్నీ కరిగిపోయేలాగా మిక్స్ చేసుకుంటూ కరిగించుకోవాలి. బెల్లం ఈ విధంగా పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీన్ని ఒకసారి ఫిల్టర్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా ఫిల్టర్ చేసి తీసుకోవడం వల్ల దీంట్లో ఇసుక లేదంటే చెత్తలు ఏమైనా ఉన్నా కానీ రిమూవ్ అయిపోతాయి. ఇలా ఫిల్టర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని మళ్ళీ తిరిగి ప్యాన్లోకి వేసుకోండి. ఈ ప్యాన్లో వేసుకున్న తర్వాత ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసేసి చూసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మరీ పలసగాను ఉండద్దు, అలాగే మరీ చిక్కగాను ఉండద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇట్లాగే వదిలేసేయండి. ముందుగా చల్లారబెట్టుకున్న అటుకుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని కాస్త బరకగా బ్లెండ్ చేసేసి తీసుకోండి. బరకగా బ్లెండ్ చేసేసి లడ్డూల్ని చేసుకోవడం వల్ల లడ్డూలు అనేవి కాస్త కరకరలాడుతూ ఉంటాయి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పౌడర్ని ముందుగా మనము బెల్లం పాకాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి యాడ్ చేసేసుకోండి. మనం ఇది యాడ్ చేసుకున్న తర్వాత కానీ మంట ఏమీ పెట్టనవసరం లేదనమాట. అది ఆల్రెడీ పాకం అనేది వేడిగానే ఉంది కాబట్టి మనం ఈజీగానే లడ్డూలు చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి, నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు డ్రై ఫ్రూట్స్ని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను. కాజు, కిస్మిస్ అలాగే బాదం ముక్కలు వీటిని కానీ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకుందాం.
బెల్లంలో ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూలని చుట్టుకోవడం వల్ల మన లడ్డూలు అనేవి మంచి సువాసనతో చాలా ఫ్లేవర్ఫుల్గా వస్తాయి. ఆల్రెడీ మనం తీసుకున్న బెల్లం పాకం వేడిగా ఉంది కాబట్టి మనం ఫ్లేమ్ ఏం పెట్టిన అవసరం లేదు. నెయ్యి అనేది ఈజీగానే మెల్ట్ అయిపోతుంది. ఈ నెయ్యిలో ఈ విధంగా మిక్స్ చేయడం వల్ల నెయ్యిని బాగా సోక్ చేసేసుకుంటుంది ఈ అటుకుల మిక్చర్ అనేది. మీరు ఒకవేళ లడ్డూలను చుట్టుకునేటప్పుడు కన్సిస్టెన్సీ కాస్త పలసగా కనుక అనిపించినట్లయితే ఫ్లేమ్ని ఒక నిమిషం పాటు పెట్టుకొని ఈ మిక్చర్ని కాస్త దగ్గర పడే వరకు చేసుకోవచ్చు. నేనైతే ఫ్లేమ్ని ఏమీ పెట్టట్లేదు. ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితేనే ఈ మిక్చర్ అనేది కాస్త గట్టిగా తయారవుతూ ఉంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని లడ్డూల కింద చుట్టేసుకుందాం. ఈ మిక్చర్ అనేది వేడిగా ఉన్నట్లయితే ఒక నిమిషం పాటు వెయిట్ చేసి తర్వాత లడ్డూల్ని చుట్టుకోండి. నా మిక్చర్ అనేది మరీ వేడిగాను లేదు, మరీ చల్లగాను లేదు కాబట్టి నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడే లడ్డూల్ని చుట్టేసుకుంటున్నాను. దీంట్లో ఆల్రెడీ మనం నెయ్యిని యాడ్ చేసుకున్నాం కాబట్టి చేతులకి ఏమి నెయ్యిని అప్లై చేసుకోని అవసరం లేదు. మీకు ఒకవేళ పెద్ద లడ్డూలు కావాలంటే కాస్త పెద్దగా, మరి చిన్నగా కావాలంటే చిన్నగా అయినా చేసుకోవచ్చు. నేను ఈ విధంగా మీడియం సైజుల్లో లడ్డూల కింద చుట్టేసి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక కప్పు అటుకులకి సరిపడా క్వాంటిటీ చెప్పాను కదా. మీరు ఒకవేళ 2 కప్పుల అటుకులకి ప్రిపేర్ చేసుకోవాలంటే 2 కప్పులకి 1.5 కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ 4 కప్పులకి చేసే పని అయితే 3 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోండి, అది కరెక్ట్ క్వాంటిటీ అన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లడ్డూలను కానీ చుట్టేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మరెంతో టేస్టీగా ఉండే కృష్ణాష్టమి స్పెషల్ మన అటుకుల లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే బయట పెట్టుకున్నా సరే 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి. మీరు ఒకవేళ ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నారంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ కృష్ణాష్టమికి ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.